ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు వాళ్ళ ప్రియారిటీస్, వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు చూస్తుంటే ఏ నియోజకవర్గంలో చూసినా అక్రమాల డబ్బు కోసం, అవినీతి సొమ్ము కోసం ఒకరి మీద ఒకరు కొట్టుకోవడం, దాడులు చేసుకోవడం, ఎక్కడ అందరి కాడికి దోసుకోవడం, రోడ్ల మీద ధర్నాలు, కలెక్టర్లకు ఫిర్యాదులు, కుమ్ముకోవడాలు. ఆ మరొకరి బాధ ఏమో సినిమా టికెట్లు అమ్ముడు పోలేదని చెప్పి చివరికి మినిస్టర్లు కూడా కాన్ఫరెన్స్లు పెట్టి మన సినిమా టికెట్లు అమ్ముడు పోలేదు, కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్పి వాళ్ళది ఒక బాధ. నవ్వు అసలు నిజంగా వీళ్ళని చూసి మామూలుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాధపడాలి కానీ ఇంకేం చేస్తాం, నవ్వుకోవాల్సి వస్తుంది. రోడ్లెక్కి కొట్టుకుంటున్నారు అవినీతి సొమ్ము కోసం. తాజాగా సింగనమల అక్కడ బండారు శ్రావణి గారు ఎమ్మెల్యే గారు, ఆమెకు మిగతా వాళ్ళకు పడట్లేదు అక్కడ. అందుకని అక్కడ టూ మెన్ కమిటీ అని ఒకటి ఉంది. ఈమె వర్గము వాళ్ళ వర్గం అవినీతి సొమ్ము కోసం అని చెప్పి రోడ్లు ఎక్కి కొట్టుకుంటున్నారు. మాకు తక్కువ ఇచ్చారు, లేదు మీరు ఎక్కువ తింటున్నారు, ఇంత వచ్చింది కదా దీంట్లో మా పంపకం ఎంత, మీ పంపకం ఎంత, మా పంపకాలు సరిగ్గా పంచట్లేదు అని రోడ్డు మీద ధర్నాలు చేసి రోడ్డుకి కొట్టుకుంటుంటే ఓరి వాసుగులా చూడాలి తప్పక. అవినీతి సొమ్ము కోసం ధర్నాలు, రాస్తాలు రోడ్డెక్కి కొట్టుకుంటున్నారు. ఏ అరే చినిగిపోతుంది నా సొక్కా చినిగిపోతుంది, అయ్యో బనియన్ చినిగిపోతుంది, ఎంత ఒక రూపాయి ఎక్కువ ఇండి ఆయనకు, ఎందుకు ఎత్తుతున్నారు, వద్దు నాకు కొట్టుకోకండి, ఈడ్చుకోకండి, లే కూర్చొని మాట్లాడుకోండి అన్న, పరిష్కారం కాలేదా? చూడండి రోడ్డుకి కొట్టుకుంటున్నారు. సింగనమల ఎదగబోతున్నారు ఇంకా ఒక ఆయన్ను ఎట్లా ఎదగబోతున్నారు చూడండి. అయ్యి ఈ పెద్ద ఆయన కోపం వచ్చేది ఈడుస్తారా? ఓయమ్మో ఎంతమంది చుట్టుకున్నారు, అన్నీ ఆగిపోయినాయి కార్లు గీర్లు. అన్న హక్కుల కోసం రోడ్డు, అన్న హక్కుల కోసం రోడ్డు మీద పడుకున్నాడు. వర్గాలు మరి రావద్దు ఎవరి వాటా వాళ్ళకు. టీడీపీలో రెండు వర్గాలు వాళ్ళంటే వీళ్ళు. బస్సులు హార్న్ కొట్టినా లేదు, కార్లు హార్న్ కొట్టినా లేదు, స్కూల్ బస్సులు కొట్టినా లేదు. వద్దున్నా అరే కొట్టుకోకండి లేదన్నా, వద్దులేన్నా, అరే రూపాయి తక్కువైంది మళ్ళీ సంపాదించాలన్నా ఇసుకలోనో బెల్ట్ షాపుల్లోనో ఎందుకు కొట్లాడుకుంటారు? పెద్ద వద్దులే, అరే ఆయన ముసలాయన వదిలిపెట్టబ్బా ఎందుకు కానీ, అరే మధ్యలో ఇంకొక ఆయన.
రోడ్లెక్కి కొట్టుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి కొంచెం వాహనాలు పోయే కాసింత సైడ్ ఇచ్చి కొట్టుకోవచ్చు కదా వీళ్ళు. చిన్నగా పోతానేలే. స్కూల్ బస్సులు కొంచెం అడ్డు తిండి అబ్బా, పాపం వాళ్ళు బడుగు పోలే టైంకి. జీవితం. సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలం అట, రెడ్డిపల్లి వద్దట. రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకుంటున్నారు. కొట్టుకోండి, గట్టి కొట్టుకోండి.